హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడతో కూర అండి. ములక్కాడ కోడిగుడ్డు కాంబినేషను. దీంట్లోకి టమాటా కూడా యాడ్ చేసేసాను నేను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కోడిగుడ్లు, అలాగే ములక్కాడ ముక్కలు కూడా తీసేసుకున్నా. ముందుగా ప్యానంలో ఆయిల్ వేడెక్కిన తర్వాత యాజ్ టీజ్గా కరివేపాకు, పచ్చి పచ్చిమిర్చి వేసేసుకున్నాను నేను. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసి ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసుకున్నా. వేసేసి దీన్ని బాగా కలిపేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గించుకోవాలండి. ఓకే, మధ్యలో ఒకసారి కలుపుదాం, చూద్దాం. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే బాగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసేస్తున్నాను. ఇది కూడా కాస్త కారం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మిక్స్డ్ వెజ్ కదా, అందుకని. ఓకే, కారం కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో ములక్కాళ్ళు వేసేసాను. ములక్కాళ్ళు వేసి ఒకసారి కలిపేసుకున్నాను. అయితే టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు రెండు వేసి కలిపేసుకుంటున్నాను. రెండు ఒకసారి వేసేసుకోవచ్చండి, మీకు చూపించడం కోసం విడివిడిగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. చూసారుగా, టమాటా అయితే సగానికి పైగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే ముందుగా కోడిగుడ్లు కూడా వేసేసుకుంటున్నా, ఎందుకంటే ఈ టమాటా జ్యూసు, ములక్కాడ జ్యూసు బయటకు వస్తుంది కదా, అవి ఎగ్ పీల్చుకుని ఎగ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి. మూత పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు చూసారుగా, వాటర్ అయితే చాలా హెవీగానే వచ్చింది, ఎందుకంటే ములక్కాడ టమాటాలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. జాగ్రత్తగా కలుపుకోవాలి, గుడ్లు విరగకుండా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. ఒక రెండు గరిటెల వరకు వాటర్ వేసేసాను. ఈ వాటర్ కూడా బాగా కలిపేసి వాటర్ ఎవాపరేట్ అయిపోయే వరకు ఉంచేసుకోవాలి. మరీ ఎక్కువ ఎవాపరేట్ అయిపోకూడదండి, కాస్త గ్రేవీగా కన్సిస్టెన్సీ ఉండేలాగా ఉంచుకోవాలి. ఓకే, మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకుందాం. ఇంతేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ములక్కాడ కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thank you for watching.